రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఈ రోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కాముని వనిత ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాణి రుద్రమాదేవి నిన్నటి రోజున కరీంనగర్ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పథకాల గురించి శ్వేతపత్రం రిలీజ్ చేయాలని అన్నారు. నేను అడుగుతున్నాను, ఎందుకంటే ఉచిత బస్ ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు, ప్రతి మహిళకు ఐదు వందల సిలిండర్, అలాగే నాలుగు ఎకరాల భూమి ఉన్న వారికి రైతు బంధు అందుతుందని, ఈ పథకాలు రాణి రుద్రమాదేవికి కనబడడం లేదా అని అన్నారు.
నిన్నటి రోజున కరీంనగర్ జిల్లాలో రాణి రుద్రమాదేవి గారు పెట్టిన ప్రెస్ మీట్ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాల గురించి శ్వేతపత్రం విడుదల చేయాలని అడిగారు. అసలు రుద్రమాదేవి ఎక్కడుందని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఉచిత బస్సు ఎక్కి ప్రతి ఊరికి ప్రతి వాడకు తిరుగుతున్నారు. ప్రతి ఊర్లల్లో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి నడుస్తుంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అది కూడా ప్రతి ఒక్కరికి అందుతుంది. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ప్రతి ఒక్క మహిళ కూడా తీసుకుంటుంది. ఇంకొకటి నాలుగు ఎకరాల భూమి ఉన్న వాళ్లకు కూడా రైతు బంధు కూడా ప్రతి ఒక్కరికి అందింది. అదొకటి కూడా గమనించుకోవాలి రుద్రమాదేవి గారు. ఇంకొకటి ఏంటంటే టెక్స్టైల్ మీ ఎంపీ అభ్యర్థి అయిన ఎంపీ మన సిరిసిల్లాకు ఎన్నిసార్లు వచ్చిండు బండి సంజయ్ గారు? సూటిగా అడుగుతున్నాను. ఎంపీగా ఉన్నప్పుడు బండి సంజయ్ గారు కాకతీయ టెక్స్టైల్ పార్కును సిరిసిల్లాల కార్మికులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ కార్మికులను వదిలిపెట్టి ఎక్కడనో కార్మికులు లేని వాడలా వరంగల్ తీసుకుపోయి వరంగల్లో పెట్టిండ్రు. అది ఎందుకు పెట్టిండ్రు? అప్పుడు బండి సంజయ్ గారు బీజేపీ ఉన్ను టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటై అక్కడికి తీసుకుపోయినరా? మరి ఏ గురి దేని గురించి దాని గురించి మాత్రం మీరు రుద్రమాదేవి గారు చెప్పాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటిదంటే నా నా కార్మికులు చాలామంది ఉండి సేట్లు బిజినెస్ నడుపుకునే సిరిసిల్లాలో చాలామంది ఉన్నారు. నలభై ఐదు రోజులల్లా ఎంఎస్ఎంఈ అని ట్యాక్సీ ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి వచ్చింది. దాని గురించి ఏంటంటే నలభై ఐదు రోజులల్లో కట్టకుంటే ఇన్కమ్ ట్యాక్స్ ముప్పై శాతం కట్టాలని కోరుకుంటున్నారు మీరు కేంద్రం నుంచి వెళ్ళి. వీళ్ళందరూ ప్రతి ఒక్క కార్మికుడు చేసుకుంటే బతికే వాళ్ళు ఇక్కడ. వీళ్ళందరూ ఎట్లా కడతారు? మీరు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి అయితే ప్రతి వాళ్లకు కార్మికుల నుంచి పెద్ద సేట్ల వరకు ఆలోచించి ఈ ట్యాక్సీల గురించే కానీ ఎవిటి గురించి అయినా మీరు కోరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే బండి సంజయ్ గారు సిరిసిల్ల ఊరికి వచ్చిన దాఖలాలు కూడా లేవు ఇక్కడికి. తను ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు, తను సిరిసిల్లాకి ఎన్నిసార్లు వచ్చిండు. తను ఒకసారి పాదయాత్ర చేసిండు. పాదయాత్ర చేస్తే సిరిసిల్లాల బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు ఒకటే అనడానికి తను ఏం చేసిండంటే సిరిసిల్ల ఊర్లకి వెళ్ళి పాదయాత్ర చేస్తే ఈయనకు ఏం పేరు వస్తుందో అని చెప్పని అట్లా చుట్టూ తిరిగి ముస్తాబాద్ నుంచి వెళ్ళి అట్లా తిరుక్కుంటూ అట్లా కుట్ట తిరుక్కుంటూ వేయిండ్రు.
ఇంకొకటి, బండి సంజయ్ గారు, మీరు ఎంపీ అభ్యర్థి అయి ఉండి మీరు సిరిసిల్లాకు ఎన్ని లాభాలు చేసిర్రు? మా పొన్నం ప్రభాకర్ అన్న ఎంపీ అభ్యర్థి అయి ఉండి కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చిండ్రు. ఇంకొకటి, ఇక్కడ నేత కార్మికులు ఎక్కువ ఉంటారు. ఆ ఉద్దేశంలో కార్మికులకు, బీడీ కార్మికులకు హాస్పిటల్ కావాలని చెప్పని నా నాంపల్లిలో హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రభాకర్ అన్న చేసిన పనులు ఏమేంటి మేము చెప్తాము, మీ బండి సంజయ్ అన్న గారు ఏమేం చేసిర్రో మీరు కూడా చెప్పాలని కోరుకుంటున్నాను. ఊర్లలో అన్ని మండలాలలో కానీ గ్రామాలలో కానీ అందరూ పాస్పోర్ట్ కోసము హైదరాబాద్కే కానీ ఎక్కడెక్కడికో ప్రాంతాలకు పోవాల్సి వస్తుందని చెప్పని అప్పుడున్న పొన్నం ప్రభాకర్ అన్న గారు కరీంనగర్లో పాస్పోర్ట్ ఆఫీస్ కూడా తేవడం జరిగింది. మా పొన్నం ప్రభాకర్ అన్న చేసిన సేవలు ఇంతవరకు మీ బండి సంజయ్ ఏం చేసిండు, ఒక బుక్ విడుదల చేస్తానన్నారు. మా పొన్నం ప్రభాకర్ అన్నది కూడా మేము కూడా బుక్ విడుదల చేస్తాము. మీ ప్రభా మీ బండి సంజయ్ గారు ఏం చేసిండు, మా ప్రభాకర్ అన్న ఏమేం పనులు చేసిండు, ప్రతి ఒక్కటి బుక్ విడుదల చేద్దాము. ఈ ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది.